నమస్కారం, AP10 news కి స్వాగతం. నేను సుమలత. ఈనాటి వార్తా విశేషాలు. 34వ ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం పురస్కరించుకొని నెల్లూరు జిల్లా కావలి స్థానిక ఎంపీడీఓ కార్యాలయ ఆవరణలో నియోజకవర్గ వైసీపీ దివ్యాంగుల అధ్యక్షులు పోసిన వెంకట్రావు గౌడ్ ఆధ్వర్యంలో ప్రపంచ దివ్యాంగుల దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కావలి శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి సతీమణి ఆదిలక్ష్మి విచ్చేసి దివ్యాంగులకు ఆటల పోటీలు నిర్వహించి గెలుపొందిన వారికి బహుమతులు అందజేసి చేతి కర్రలు, ట్రైసైకిళ్లు పంపిణీ చేశారు. ఎమ్మెల్యే సతీమణి దాతృత్వంతో దివ్యాంగులకు దుప్పట్లు అందజేశారు. అనంతరం కేక్ కట్ చేయించి సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ పట్టణ అధ్యక్షుడు కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి, కనమర్లపూడి నారాయణ, జెడ్పీటీసీ జంపాని రాఘవులు, కుందుర్తి శ్రీనివాసులు, అనురాధ, దివ్యాంగుల నాయకులు పాల్గొన్నారు.
All of you. మీకు ఆటల పోటీలు పెట్టిన జగనన్నకి ముందుగా మీరందరూ ప్రత్యేక ధన్యవాదాలు చప్పట్ల ద్వారా అందించాలని కోరుకుంటూ మీ అందరికీ దివ్యాంగుల దినోత్సవ శుభాకాంక్షలు. ప్రతాపన్న ఇక్కడికి రాలేకపోయినా మా అన్నలందరి ద్వారా, మా అందరి ద్వారా మీకు శుభాకాంక్షలు తెలియజేయమని ప్రత్యేకంగా చెప్పారు. అందుకు ప్రతాపన్న మీకు శుభాకాంక్షలు తెలియజేసినందుకు కూడా మీరు చప్పట్ల ద్వారా అన్నని ఆశీర్వదిస్తున్నట్టుగా ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ పేరు పేరున శుభాభినందనలు. మీరు చాలా శక్తివంతులు, ఎందుకే కానీ మీ అందరి ఆకాంక్ష, మీ అందరికీ చాలా ఇష్టమైన ప్రతాపన్నని మంచి మెజారిటీతో గెలిపించుకోవాలని మీకు చాలా కోరికగా ఉంది. అలాగే రాష్ట్రంలో తిరిగి
ఈరోజు 34వ ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం అంగరంగ వైభవంగా కావలి ఎంపీడీఓ ఆఫీసులో మన ఎమ్మెల్యే గారి సతీమణి ఆదిలక్ష్మి గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా జరిగింది. మేడం గారు మా దివ్యాంగులకి మంచి భోజనాలు అందించారు. అందరికి కూడా దుప్పట్లు పంపిణీ చేశారు. ఆ దాతృత్వం ఎవరికి రాదు, రాబోదు. ఎందుకంటే ఎమ్మెల్యే గారు బాగా మమ్మల్ని ప్రోత్సహించి మాకు కావాల్సినటువంటి సదుపాయాలన్నీ కూడా ఏర్పాటు చేశారు కాబట్టి ఎమ్మెల్యే గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు మా ప్రోగ్రాన్ని మేడం గారు బాగా సక్సెస్ చేశారు కాబట్టి మా దివ్యాంగులందరూ కూడా వచ్చి మమ్మల్ని ఆనందింపజేశారు కాబట్టి దివ్యాంగ సోదరులందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి AP10 news.